Hi guys, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఎంతో సింపుల్గా, ఎంతో ఈజీగా ఎగ్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది బ్యాచిలర్స్ కూడా ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ మనం ఒక పెద్ద సైజ్ ఆనియన్ని చిన్న చిన్న క్యూబ్స్గా చాప్ చేసుకోవాలి. మీకు కావాలంటే దీన్ని స్ట్రైట్గా కూడా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కాస్త కరివేపాకు, కొత్తిమీర, ఇంకా ఒక 6 to 8 వరకు గ్రీన్ చిల్లీస్ని తీసుకోవాలి. దీన్ని నేను హాఫ్గా కట్ చేసి మధ్యలో స్లిట్ పెట్టి ఇలా రెడీగా పెట్టుకున్నాను. నేను ఈరోజు ఒక 4 ఎగ్స్ తోటి ఎగ్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు మీ క్వాంటిటీ ఎంత చేయాలనుకుంటున్నారో అన్ని ఎగ్స్ తీసుకొని ఈ ఫ్రైని చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఎగ్ ఫ్రై ప్రిపరేషన్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా వెజల్ పెట్టుకోవాలి. అది కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం కాస్త ఆవాలు, ఇంకొంచెము జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనము ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే ఆవాలు, జీలకర్ర అనేవి యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను ఒక చిన్న సైజ్ దాల్చిన చెక్క, లవంగా, ఇలాచీ యాడ్ చేస్తున్నా. దీనివల్ల మన ఎగ్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఇందాక చాప్ చేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకుంటే అన్ని ఆనియన్స్ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇవి ఇంకాస్త జల్దీ కుక్ అవ్వడానికి ఇందులోకి మనము కాస్త సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం కర్రీ లీవ్స్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందాక కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్ ఉన్నాయి కదా, అవి కూడా ఇప్పుడే యాడ్ చేసేయాలి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇది మంచిగా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనము ఫ్రెష్గా చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేయాలి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్లో నేను కాస్త హల్దీ పౌడర్ కూడా యాడ్ చేశాను, అందుకే ఎల్లో కలర్లో ఉంది. ఇప్పుడు దీని పచ్చి వాసన పోవాలి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మనం దీన్ని మిక్స్ చేస్తూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం తీసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ 4 ఎగ్స్ని ఇందులోకి మనం యాడ్ చేసేస్తున్నాము. మీరు ఎంతమందికి అయితే కుక్ చేస్తున్నారో, ఎన్ని ఎగ్స్ వేయాలనుకుంటున్నారో అన్ని ఎగ్స్ చూసి యాడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో దీనిపైన లిడ్ పెట్టి ఏమాత్రం మిక్స్ చేయకుండా ఇలా ఒక 2 to 3 minutes వదిలేయాలి.
చూసారు కదా, దీన్ని ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి స్లోగా మిక్స్ చేసుకోవాలి. చాలామంది ఇలా ఎగ్స్ వేయంగానే ఒకటేసారి మిక్స్ చేసేస్తారు. అలా చేస్తే ఆ ఎగ్స్ అనేది పేస్ట్ పేస్ట్ లాగా అనిపిస్తుంది. ఇలా కొంచెం సేపు లిడ్ పెట్టి ఇలా మెల్లిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేస్తుంటే ఇది మరీ పేస్ట్ లాగా కాకుండా డ్రైగా విడివిడిగా eggfry అనేది మనకు రెడీ అవుతుంది. ఇలా మనం ఒక 2 to 3 times వరకు లిడ్ని క్లోజ్ చేసి ఒక 2-3 మినిట్స్ అలా వదిలేసినాక లిడ్ ఓపెన్ చేసి మెల్లిగా దీన్ని ఇలా మిక్స్ చేసుకుంటే ఈ egg అనేది ఈవెన్గా విడివిడిగా మనకి కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ egg బాగా ఫ్రై అయిపోయింది కదా, మనం ఇందులోకి కాస్త హల్దీ పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని ఎగ్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, egg కలర్ కూడా చేంజ్ అయింది. ఎంతో సింపుల్గా ఎంతో తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఈ ఎగ్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా ఎంతో త్వరగా ఎంతో క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి ఈ రెసిపీని. దీన్ని మనం రైస్తో కానీ రోటీస్తో కానీ తినొచ్చు. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, eggfry recipe ఎంత క్విక్గా అయిపోయిందో. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో ఏ రెసిపీస్ అయితే చూడాలనుకుంటున్నారో కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాము. Until then bye.